సిద్దిపేటలో పేలిన రెండు వందల ఇరవై two twenty K V sub station కాలి బూడిదైన ట్రాన్స్ఫార్మర్లు సామాగ్రి ఓవర్లోడ్ వల్లే అంటున్న స్థానికులు. సిద్దిపేట మరో ఐదు మండలాల కరెంటు బంద్, త్రుటిలో ప్రాణాలతో బయటపడిన సిబ్బంది. ఇంక అయిపోయి. గతంలో ఎట్లా ఉంటుండే దీని కథ, ఇది కూడా చదువుతా, చదివి వినిపిస్తా మీకు. ఒకనాడు కాంగ్రెస్ పాలనలో కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు ప్రతిరోజు కనిపించేవి. అయితే ఇప్పుడు అది కాస్త అప్గ్రేడ్ అయినట్టుగా కనిపిస్తోంది. ఏకంగా సబ్ స్టేషన్లే పేలిపోతా ఉన్నాయి. సిద్దిపేట పట్టణంలో ఉన్నటువంటి two twenty K V sub station ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలింది. దీంతో భారీ ఎత్తున మంటలు చెలరేగాయి. Sub Station మొత్తం అగ్నికి ఆహుతి అయ్యింది. దీంతో సిద్దిపేట పట్టణంతో పాటు ఐదు మండలాల్లో అంధకారం నెలకొంది. భారీగా మంటలు చెలరేగడంతో Sub Station పక్కనే ఉన్న సిద్దిపేట కామారెడ్డి రోడ్డు పైన రాకపోకలు నిలిచిపోయినాయి. సిద్దిపేటతో పాటు గజ్వేలు, దుబ్బాక, హుస్నాబాద్ నుంచి ఫైర్ ఇంజన్లు తెప్పించారు. తెప్పించి మంటలు ఆర్పిరు. విద్యుత్ డిమాండ్ పెరగడంతో దానికి తగ్గట్టుగా సప్లై లేకపోవడంతో సబ్ స్టేషన్ల పైన భారం పడి పేలిపోయినట్టు తెలుస్తోంది. ఇంత పెద్ద ప్రమాదం జరిగినా విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కానీ, ట్రాన్స్కో సీఎండి రిజ్వీ కానీ వెంటనే స్పందించలేదని తెలుస్తోంది. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్కతో ఫోన్లో మాట్లాడి ప్రమాద విషయాన్ని తెలియజేశారు. విద్యుత్ సరఫరా పునరుద్ధరించేందుకు ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని కోరారు. హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే kotha prabhakar reddy ప్రమాద స్థలానికి వెళ్లి పరిశీలించారు. విద్యుత్ పునరుద్ధరణ చర్యపైన అధికారులతోటి మాట్లాడారు. ఈ విధంగా ఉందన్నమాట కథ. ఇంకా చూడు, ఇట్లా ఒకప్పుడేమో కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు అనేటోళ్ళు. ఇప్పుడు కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు కాదు, ఇప్పుడు కాస్త పేలిపోయే సబ్స్టేషన్లే అయిపోయినాయి. మొత్తానికి Sub Station సబ్స్టేషన్కి పేలిపోతున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి అన్నమాట.